వార్తా రంగంలో సరికొత్త సంచలనం. ఆంధ్ర రాష్ట్ర నిర్మాత amarajeevi potti sriramulu jayanti వేడుకలను కొత్తవలస తహసీల్దార్ కార్యాలయంలో కొత్తవలస ఆర్యవైశ్య సంఘం నాయకులు ఘనంగా నిర్వహించారు. తహసీల్దార్ చంద్రశేఖర్, కొత్తవలస మండల ఆర్యవైశ్య సంఘం సభ్యులు potti sriramulu విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో కొత్తవలస మండలం ఆర్యవైశ్య సంఘం అధ్యక్షుడు కుంకాలపండు, ప్రముఖ పారిశ్రామికవేత్త బుర్కూరి నాని, కొత్తవలస మందులు షాపుల సంఘం అధ్యక్షుడు Vinnakota Satish, Kothavalasa major panchayat ward member Karumuri Krishna, Pusarla Nani, Pusarla Sai, Mamidi Ramesh, Mamidi Trinath, Vinnakota Rajesh, Repaka Konda, Vinnakota Varahalu, Sanyasi Demudu, Konagalla Sarveswararao, Bellala Lakshmanarao, Vinnakota Malleswararao, Vinnakota Gautam, Kolla Krishna, Kolla Venkatrao, అలాగే ఆర్యవైశ్య సంఘం యువజన సభ్యులు ముర్కూరి సునీల్, విన్నకోట ప్రశాంత్, మామిడి గుప్తా, మామిడి శంకర్, చెరుకూరి గున్నరాజు, కేశ సంతోష్ కుమార్ బ్రదర్స్ మరియు కట్ట కామేష్, అలాగే దెందేరు సంఘం సభ్యులు మణికొండ రాజేష్, దేవాడ సంఘం సభ్యులు మామిడి సన్యాసి శెట్టి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి కొత్తవలస మండలం ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు కుంకాల పండు మీడియాతో మాట్లాడుతున్నారు. ఆ వివరాలు చూద్దాం.
మా దెందేరు, రామలింగపురం మండల చుట్టుపక్కల మండలాల్లో ఉన్న ఆర్యవైశ్య సంఘ సభ్యులందరికీ, ఈ కార్యక్రమాన్ని విచ్చేసినటువంటి పెద్దలు, పారిశ్రామికవేత్తలు మురుకూరు నాని గారికి, అలాగే ఇక్కడికి వచ్చినటువంటి వ్యాపారవేత్తలందరికీ పేరు పేరున ధన్యవాదాలు. ముఖ్యంగా ఈ మీడియా మిత్రులందరికీ కూడా ముఖ్యంగా తెలియజేసేది ఏమనగా, మండలంలో ఆర్యవైశ్యులందరూ ఏకదాటిగా ఉన్నారు. దానికి ఉదాహరణగానే కిందటి సంవత్సరం మేము చేసినటువంటి ఇదే potti sriramulu పుట్టినరోజును పురస్కరించుకొని ఎస్కోట్ మెయిన్ రోడ్, కొత్తవలస మెయిన్ రోడ్లో ఎస్కోట్ రోడ్లో ఉన్నటువంటి రోడ్ల విస్తరణ జరిగిన తర్వాత అక్కడ షెల్టర్ లేకపోవడం వల్ల ప్రయాణికులందరికీ ఇబ్బందిగా ఉండడం అనే మన ఎస్ఐ గారు, తర్వాత విలేకరులు ఈనాడు రామారావు గారు వీళ్ళందరి ఆధ్వర్యంలోని మమ్మల్ని కోరడం జరిగింది. దాని నిమిత్తం అడిగిన వారం రోజుల్లోనే ఒక 50 నుంచి ఇంచుమించు 60,000 రూపాయలు ఖర్చు పెట్టి బస్ షెల్టర్ నిర్మించడం జరిగింది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా అన్ని సేవా కార్యక్రమాలు మేమందరం ముందుండి పాల్గొంటున్నాం. ఇలాగే మరిన్ని కార్యక్రమాల్లో ముందుండాలని, ఆర్యవైశ్యులు అందరూ ప్రతి కార్యక్రమానికి ముందుంటారని, ఇలాంటి కార్యక్రమం మళ్ళీ మళ్ళీ జరగాలంటే అందరు ఆర్యవైశ్యులందరూ ఏకదాటిగా ఒకటై ఉండాలని, అలాగే amarajeevi potti sriramulu గారి త్యాగం మన నరనరాల్లో ఉన్నదనే నేను భావిస్తున్నాను. కారణం కూడా ఇదే చెప్తున్నాను. ఎవరికైనా ఏదైనా కష్టం ఉందంటే, ఏదైనా కార్యక్రమం ఉందంటే ప్రతిదానికి ఆర్యవైశ్యులు ముందుంటారనే నానుడి చాలా ఉంది. దాన్ని నిలబెట్టుకొని ఏ కష్టం వచ్చినా సుఖం వచ్చినా ఊరికి ముందుగా మేము ఉంటామని మన ఆర్యవైశ్యులందరినీ కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మన ఆర్యవైశ్య పెద్దలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాం.
ఇంతవరకు మీరు మా News ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదా? అయితే latest news అప్డేట్ కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా ఈ వీడియో మీకు నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, షేర్ చేయండి మరియు కామెంట్ చేయండి. మా ఈ వీడియోను చివరి వరకు చూసినందుకు మీకు మా ధన్యవాదములు.